MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
ఏం పేరు నాన్న నీ పేరు?
మనస్విని.
మనస్విని.
లోపట ఏమైందిరా?
ఒక్క నిమిషం ఆగు. ఒక్క నిమిషం ఆగు. ఏం జరిగింది నాన్న అసలు నిన్న ఏం జరిగింది? నువ్వు ఎక్కడున్నావు? ఎవరు వచ్చిన వాళ్ళు ఎవరు? ఎందుకు చంపారు చెప్పు ఒకసారి.
నేను అసలు నిన్న స్కూల్లో టెస్ట్ పెట్టారని చెప్పి స్కూల్కి వెళ్ళి ఉండే, అసలు వెళ్ళపోతుండే నేను స్కూల్కి.
స్కూల్కి వెళ్ళావు నువ్వు. ఉమ్, ఉమ్,
అయితే రేపు టెస్ట్ పెడతా అని టీచర్ చెప్పింది, అందరు కన్ఫర్మ్ గా రావాలని చెప్తే సరే అని చెప్పేసి నేను వెళ్ళిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
వెళ్ళి ఇంకా ఈవినింగ్ 4కి వదిలేస్తారు.
ఉమ్, ఉమ్.
వచ్చిన ఇంటికి వచ్చే వరకు మమ్మీ అక్క పడుకొని ఉన్నారు.
ఓకే.
పడుకొని ఉంటే మమ్మీ నన్ను పోయి శ్రీజక్కని తీసుకురా అన్నది.
ఉమ్. అమ్మా?
శ్రీజక్క ఉంటది, ఆ అక్కని తీసుకురా అన్నది.
ఉమ్, ఉమ్,
నేనేం చేసినా సరే నా అక్క దగ్గరికి పోయి అక్క వాళ్ళని అడిగితే వాళ్ళ మమ్మీ వాళ్ళు చెప్పారు ఏమని, అక్క అదేంది ట్యూషన్కి వెళ్ళింది ఇప్పుడు రాదు అని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే నేను వచ్చేసిన. అక్కడ వరకు వచ్చినాక అక్క బయటికి వచ్చింది.
ఉమ్,
బయటికి వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళినప్పుడు ఈ శివ అనే వాళ్ళు లోపల ఉన్నారు.
ఉమ్, ఉమ్.
అయితే నాకు తెలియదు, ఇది ఇప్పుడే తెలుసు.
ఓకే.
లోపల ఉంటే నన్ను చూసి వాళ్ళకి చెప్పింది, మా చెల్లి వస్తుంది ఇట్లా తీసుకెళ్ళిపోతా మమ్మీ చెప్పిందని అన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ నుంచి అటు తీసుకుపోయింది.
ఉమ్.
తీసుకుపోయినాక వాళ్ళు కొట్టిరని తెలిసినాక అప్పుడు ఇంటికి పట్టుకొని వచ్చింది. అంటే ఇట్లా డోర్ల దగ్గరికి వేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు కొట్టి, చనిపోయింది అనుకొని.
ఓకే. ఉమ్,
డోర్ల దగ్గరికి వేసి వెళ్ళిపోతే డోర్లు తీసే వరకు మొత్తం స్మెల్ ఇంట్లో, ఏమైందో తెలియదు.
ఉమ్, ఉమ్.
మమ్మీ మమ్మీ అంటే మమ్మీ లేదు, ఎవ్వరు లేరు అసలు ఇంట్లో, మొత్తం సైలెంట్ ఉంది అసలు ఏ ఒక్క సౌండ్ కూడా అసలు ఏమైందో అనుకున్నా నేను.
ఇంట్లో ఎవరు లేరా నువ్వు వచ్చినప్పుడు? ఉమ్,
మమ్మీని చూసే వరకు పడిపోయి ఉంది. మమ్మీ శారీ లేదు, అంటే ఓన్లీ అంటే ఇట్లా కొంగు తీసేసి ఉంది, కొంగు తీసేసి ఉంది.
ఉమ్. అదే కింద పడిపోయింది. ఆ.
మమ్మీకి ఈడ దెబ్బ తాకింది. సుత్త తీసుకొని అంటే అది రాడ్ లాగా ఉంటది, దాన్ని తీసుకుని ఈడ కొట్టిర్రు, ఈడ కొట్టిర్రు, లిప్స్ పైన కొట్టిర్రు, వెనకాల కొట్టిర్రు, స్పాట్ డెడ్ అవుతుందేమో అనుకొని.
ఉమ్, ఉమ్.
కానీ మమ్మీని మేము వచ్చే వరకు కొన ఊపిరితోనుంది. ఇప్పటికి మమ్మీ బతుకుతుండే. వాళ్ళు వచ్చి ఏం చేసిర్రంటే మా మమ్మీ మా అక్క ఏం చేసింది ఇట్లా, మా మమ్మీ ఇంకా చనిపోలేదు వచ్చి చంపేసి అని చెప్పింది వాళ్ళకి. మళ్ళీ
అంటే నీ కళ్ళ ముందే చెప్పిందా ఈ మాట?
నాకు తెలియదు ఆమె ఎప్పుడు చెప్పిందో.
ఓకే.
చెప్పింది కానీ ఆమెనే చెప్పింది, చెప్పిన అనేసి చెప్పిందంట.
ఓకే.
చెప్తే వాళ్ళు వచ్చి నన్ను ఆ అక్క వాళ్ళ ఇంటికి పంపించేసారు. ఏమని, నువ్వు ఈడ ఉంటే మళ్ళా మీ మమ్మీ చూస్తే ఏమంటది అంటే, అయ్యో నా పిల్లల్ని వదిలేసి నేను పోతానేమో అనుకోని డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి మీ మమ్మీకి ఏదన్నా అవుతుంది, నువ్వు మీ మమ్మీ కళ్ళ ముందు కనబడకు, మీ మమ్మీకి అసలు కనబడకు, అక్క వాళ్ళ ఇంట్లోకి పో అన్నారు. నేను నమ్మి వెళ్ళినా, నేను నమ్మి వెళ్ళే వరకు మమ్మీని చంపేసిర్రు.
నీకు ఉమ్,
చంపేసినాక వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరు వెళ్ళిపోయినాక అక్క నా దగ్గరకు వచ్చి, ఇప్పుడు నువ్వు ఎవరి దగ్గర ఉంటావు, పెద్దమ్మల దగ్గర ఉంటావా, పోలీస్ స్టేషన్కి పోతావా, పోలీస్కి అయితే ఫోన్ చేయకు వద్దు.
ఉమ్, ఉమ్.
అప్పటికి కూడా మమ్మీ చంపేసినాక కూడా ఇంకా పోలీసులకు ఫోన్ చేయకు నువ్వు అన్నది. అసలు నాకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదు అప్పుడు.
నీకు తెలుసా నాన్న అక్క ఇట్లా చేస్తుందని తెలిసి అంతకు ముందు తెలుసా మమ్మీకి ఇట్లా అయినా తెలియదు?
తెలియదు నాకు కానీ మమ్మీకి కానీ తెలియదు.
మేము ఏమనుకున్నాం అంటే ఇప్పుడు అక్క 10th కదా, 10th చదవకపోతే లైఫ్ ఉండదు అని చెప్పేసి మమ్మీ ఆమె వెళ్ళిపోయినా కూడా తీసుకొచ్చి చదివిపిస్తా అని స్కూల్ పంపిస్తుంది. అయినా కూడా ఆమె
ఏడమ్మ, ఏడమ్మ. అయితే ఇది ముందు నుంచే ఈ గొడవ జరుగుతుందా? అబ్బాయితో రిలేషన్ లో ఉందా అక్క?
అంటే ఇన్స్టాలో పరిచయం అయిందానే 8 months అయింది పరిచయం అయ్యి. అప్పటి నుంచి అంటే మొన్నటి వరకు ఏం గొడవ లేకుండే, అని ఏం చెప్పిండో ఏం చేసిండో తెలియదు మాకు. అక్క ఆవిడ ఎట్లా చెప్తే అట్లా వింటుంది, ఏం చేయమంటే అది చేస్తుంది. మమ్మీని కొట్టిరు, కొట్టి పడేసినాక మమ్మీ చేతికి రింగ్ కమ్మలు ఉండే, కమ్మలు లేవు, రింగ్ లేదు.
అవి కూడా తీసుకొని బంగారం తీసుకొని వెళ్ళిపోయారు.
మమ్మీ మెడలో తాడొకటి ఉంచిర్రు, అంటే అది పుస్తుల తాడు ఉంచిర్రు, పట్టీలు ఉంచిర్రు, అవి ఉంచిర్రు, వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినాక అక్కని వాళ్ళ ఇంట్లో ఉంటే వచ్చి ఇప్పుడు నువ్వు ఎవరితో ఉంటావు అని ఫుల్ బెదిరించింది. అక్క వాళ్ళు అన్నారు లేదు పిఎస్కి ఫోన్ చేద్దాం, పిఎస్కి ఫోన్ చేద్దాం అని. ప్రాణం తీసేసి వచ్చాడు కూర్చుంది, ఏం తెలియనట్టు మళ్ళా. అయితే నేను అన్న పెద్దమ్మ వాళ్ళకి ఫోన్ చేద్దాం అనేసి అన్న. అంటే వద్దు, వాళ్ళు వస్తే మనల్ని కొడతారు, వద్దు వాళ్ళకి ఎవ్వరికి ఫోన్ చేయొద్దు అసలు మనము.
బయటికి రానివ్వలేదు అక్క జరిగిన విషయాన్ని మొత్తాన్ని.
అసలు ఏం బయటికి రానియలేదు. అంటే ఎవరికి చెప్పనే లేదు. ఇక్కడ ఎవరికి కూడా చెప్తుంటే ఏమందంటే వద్దు, వాళ్ళు చెప్పిరంటే మనకు ప్రాబ్లం అవుతుంది, వద్దు వద్దు వద్దు.
ఓకే.
నిన్న మొత్తం మమ్మీ ప్రాణం పోయేమని చూసింది.
నువ్వు చూసావా నాన్న ఎవరైతే ఈ చేసిరో వాళ్ళని చూసావా? ఓకే.
ఇప్పుడు వాళ్ళని అంటే వాళ్ళు అసలు ఇప్పుడు వచ్చి చంపడానికి కారణం ఏంటంటే మొన్న వాళ్ళు వెళ్ళిపోయి ఉండే బయటికి, అక్క అనే వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు, నల్గొండలో చెన్నూరు వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గర.
ఏ ఊరు వెళ్ళాను నాన్న? నల్గొండ.
వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా సపోర్ట్ చేసి ఏం చేసిరంటే వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు.
ఓకే.
అయితే ఫోన్ ట్రై చేసి లొకేషన్ చూపిస్తే అక్కడికి వెళ్ళిర్రు, పట్టుకున్నారు. పట్టుకొని తీసుకొచ్చినాక నేనేమో రిమాండ్లు ఉంచిర్రు, అక్కనేమో మమ్మీ దగ్గర వదిలేసిర్రు. అయితే ఆయన ఏం చేసిండు, పోలీసు వాళ్ళు ఏం చేసిర్రు, వదిలేసిర్రు ఆయనకి. మొన్న వదిలేసిండు. వాళ్ళు చేసిన నిర్లక్ష్యం వల్లనే ఇప్పుడు మా మమ్మీ చనిపోయింది.
ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళు వదిలేకపోతే ఈ రోజు కోర్టులో కేసు ఉంది, ఈ రోజు మమ్మీ కోర్టుకి వెళ్ళేది ఉండే.
ఓకే.
అట్లా అని చెప్పి నిన్న వచ్చి బెదిరించిరంట, ఏమని నువ్వు రేపు కోర్టులో ఏం చెప్పొద్దు ఎవ్వరికి, ఎవరికి ఏమన్నా చెప్తే మేము ఇట్లా వచ్చినామని ఇట్లా చెప్తే మేము చంపేస్తాం, మేము బతకనీయం మిమ్మల్ని, అర్థమైందా, నువ్వు చెప్పి మేము ఇట్లా వచ్చినామని మేము ఇట్లా అన్నామని కానీ ఏమన్నా చెప్పినాం అనుకో చంపేస్తామన్నారు. మమ్మీ ఏముందో తెలియదు ఇక, మమ్మీ సీరియస్ అవుతుంది కదా, మీరు ఎంత వయసు ఉన్నారు ఏమంటారు.
ఓకే. అవును. నువ్వు బయటికి వెళ్ళావు ఆ టైంలో, నువ్వు లేవు, ఇంట్లో లేవు.
మమ్మీ పంపిస్తే నేను బయటికి వెళ్ళిన, మమ్మీ చెప్తేనే వెళ్ళిన. అసలు అక్క మీద నమ్మకం లేదు నాకు, అయినా కూడా నేను ఎట్లా నమ్మను నాకు అర్థమవుతలే. అనవసరంగా నిన్న నేను ఇటు వచ్చేసి ఉంటే అయిపోయింది ఉండే. ఒక్క ఈడనే ఉన్నా నేను, అక్క వచ్చి మమ్మీ తీసుకురమ్మని చెప్పింది, నన్ను అటు నుంచి అటు తీసుకు.
నువ్వు వస్తుంటే అక్క నిన్ను తీసుకెళ్ళిపోయింది. వాళ్ళు అక్కడ లోపల మమ్మీని ఇట్లా మమ్మీ మీద దాడి చేయడం జరిగింది.
ఇప్పుడు మమ్మీ ఈ రోజు కోర్టుకి వెళ్ళి కేసు చెప్పాలి. ఇప్పుడు ఆ మమ్మీ ఏదైనా మాట్లాడితే
అంటే సాక్ష్యం చెప్పాలి తీసుకోపోయింది అని చెప్పేసి. అయితే నీకు ఈరోజు జైలు శిక్ష పడుతుంది అని చెప్పేసి ఆయన ఏం చేసి మమ్మీని వచ్చి చంపేసి, అంటే ఇప్పుడు ఆయన ఏమనుకున్నంటే మమ్మీని చంపేసి సాక్ష్యం ఉండదు అనేసి. కానీ ఇప్పుడు అంతకన్నా డబుల్ కేసు అవుతుంది కదా, ఒక ప్రాణాన్ని తీసారు కదా వాళ్ళు. వాళ్ళు ఎవరు అసలు తీయడానికి?
ఇప్పుడు మరి ఏందన్న, ఇప్పుడు అక్కే చంపించింది కదా, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు చెప్పు. మరి అలా ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నావు చెప్పు. చిన్న పిల్లవి నువ్వు, ఇప్పుడు ఈ ఏజ్ లో ఇలాంటి పెయిన్ నీకు.
వాళ్ళైతే బయటికి రావద్దు. వాళ్ళైతే ముగ్గురు బయటికి రావద్దు అసలు. వాళ్ళు బయటికి వస్తే ఈ ప్రపంచానికి మంచిది కాదు.
ఇప్పుడు నీకు ఎవరైనా ఉన్నారా నాన్న? ఇప్పుడు మా అమ్మయ్య గానీ ఇట్లా ఎవరైనా ఉన్నారా?
డాడీ వాళ్ళ సైడ్ ఉన్నారు.
డాడీ వాళ్ళ సైడ్.
మామయ్య మామ వాళ్ళు ఉన్నారు.
సరే, ఓకే. చిన్న పిల్ల ఇక ఇప్పుడు మాట్లాడింది, చిన్నమ్మాయి. వీళ్ళక్క ఈ మర్డర్ చేయించింది కలిసి. ఈ రోజు కోర్టులో ఇంతకు ముందే వీళ్ళక్క అతను లేచిపోవడం జరిగింది. సో వెళ్ళిపోయిన తర్వాత కోర్టులో కేసు అయింది. ఆ కేసు అయింది. ఇప్పుడు వాళ్ళ మదరు ఈ రోజుకి వెళ్ళి కోర్టులో సాక్ష్యం చెప్తే ఆ అబ్బాయికి శిక్ష పడుతుందని చెప్పేసి నిన్న రాత్రి వచ్చి ఈ మర్డర్ చేయడం జరిగింది. అసలు ఇక్కడ ఎవరైనా ఉన్నారో చుట్టుపక్కల వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నేను పూర్తి వివరాలు మీకు తర్వాత నేను వెల్లడిస్తాను. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.